Breaking news చూస్తున్నాం. తిరువూరు పట్టణంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి స్థానిక అధికారులు హాజరు కాకపోవడం చర్చగా మారింది. ఇటీవల ఎంపీ కేశినేని చిన్నితో వివాదం నేపథ్యంలో కొలికపూడి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం ఆసక్తికరంగా మారింది. అయితే ఈ కార్యక్రమానికి పోలీసులు, అధికారులు సహాయక నిరాకరణ చేయడం చర్చనీయాంశమైంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ చంద్ అందిస్తారు. హలో కుమార్, చెప్పండి.
గగన, ఏదైతే ప్రస్తుతం ఏదైతే ఎంపీ కేశినేనికి అదే అదే కేశినేని చిన్నికి అదేవిధంగా కొలికపూడికి మధ్య అయితే రాచుకున్న ఏదైతే రచ్చ ఏదైతే ఉందో అది కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే పార్టీ అధిష్టానం ఇద్దరిని పిలిచి ఇటువంటివన్నీ కూడా మానుకోవాలని హితవు పలికినప్పటికీ ఇప్పటికీ కూడా అదే పరిస్థితి అయితే నియోజకవర్గంలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ప్రధానంగా చూసుకుంటే ఇవాళ జరుగుతున్నటువంటి తిరువూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ప్రజా దర్బార్ ఏదైతే ఉందో దానికైతే ఎమ్మెల్యే హాజరయ్యారు కొలికపూడి. సో ఈ నేపథ్యంలో అక్కడికి కొలికపూడితో పాటు అటు పోలీస్ అధికారులు కావచ్చు, ఇటు వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు అయితే హాజరు కావాల్సి ఉంది. అయితే ఎమ్మెల్యే వచ్చినప్పటికీ వాళ్ళందరూ రాకపోవటం, ఆయన వాళ్ళ కోసం ఎదురు చూడటం, ఇవన్నీ కూడా ప్రధానంగా అక్కడ చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలోనే మరోసారి కొలికపూడి అంశం అయితే తెర మీదకి వచ్చిందనే చెప్పాలి. ఇప్పటి వరకు ఏదైతే కొలికపూడికి సంబంధించి ఇటీవల అంటే మొన్న ప్రజా దర్బారు మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్ నిర్వహించిన నేపథ్యంలో పార్టీ రాష్ట్ర కార్యాలయానికి అక్కడ చేరుకున్న పరిస్థితి అయితే ఉంది కొలికపూడి. అదేవిధంగా పదకొండు గంటల సమయంలో అక్కడికి చేరుకున్నారు. ఏదైతే క్రమశిక్షణ కమిటీ అటు వర్లరామయ్య కావచ్చు వీళ్ళందరూ ఉన్న ఉన్న నేపథ్యంలో కొలికపూడి అక్కడ హాజరయ్యారు. దాదాపు సుమారు రెండు గంటల పాటు అయితే మాత్రం వీళ్ళ మధ్య అయితే మాత్రం దానికి సంబంధించిన విచారణ అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే కొలికపూడికి హితవు కూడా పలికారు, హెచ్చరించారు. ఇటువంటివన్నీ కూడా బయట మాట్లాడొద్దు, ఏదన్నా సరే పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకురావాలి, అప్పుడే ఏదైతే లోపల అంతర్గత విభేదాలు ఏదైతే ఉన్నాయో బయటికి తెలియకుండా ఉంటాయని హితవు పలికినట్టయితే మాత్రం తెలుస్తుంది. అదేవిధంగా ఇటు నాలుగు గంటలకి కేశినేని చిన్నిని కూడా పిలిచి మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. అయితే రెండు ఇరవై వర్గాలకి అయితే మాత్రం హితవు పలికి పంపించారు. అయినప్పటికీ ఏదైతే మంత్రి నారా లోకేష్ కూడా మాట్లాడతారని కొలికపూడి ఎదురు చూశారు. కానీ ఏదైతే మన లోకేష్ అయితే మాత్రం ఆ సమయానికి ఆయన ప్రజా దర్బారులో బిజీగా ఉండటం, అదేవిధంగా వివిధ అనేకమైన షెడ్యూల్ ఉండటం వలన ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొలికపూడికి అదేవిధంగా నారా లోకేష్ మధ్య అయితే మాత్రం సంభాషణ అయితే జరగలేదని చెప్పాలి. ఏదైతే సీఎం చంద్రబాబు వచ్చిన తర్వాత దీనికి ఏదైతే చెక్ పెడదామన్న ఉద్దేశం అయితే క్రమశిక్షణ కమిటీ దృష్టిలో అయితే ఉంది. అయితే ఆ నేపథ్యంలోనే వీరికి ప్రస్తుతం అయితే మాత్రం ఏ కామెంట్లు చేసుకోవద్దు అని చెప్పి పంపించేసిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికైతే మాత్రం ఇది కొత్తగా రాచుకున్న నిప్పనే చెప్పాలి. ఏదైతే అటు అధికారులు రాకపోవటం, అదేవిధంగా ప్రధానంగా సిఐ అక్కడ అటెండ్ కాకపోవటం ప్రజా దర్బార్కి, ఎందుకంటే చాలామంది ప్రజలు అక్కడికి వస్తారు. ఆ నేపథ్యంలో పోలీసు ఏదైతే బందోబస్తు ఏదైతే కావాల్సి ఉందో అదైతే ఉండాలి. అయితే కానిస్టేబుల్స్ వాళ్ళందరూ ఉన్నారు, కానీ సిఐ ప్రధానంగా పర్యవేక్షించాల్సిన సిఐ రాకపోవటం అయితే మాత్రం చర్చనీయాంశమైంది. అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు కూడా రాకుండా సహాయ నిరాకరణ చేశారన్నట్టుగా అయితే మాత్రం మనకు తెలుస్తుంది.
కుమార్, అసలైతే అధికారులు సహాయ నిరాకరణ కూడా ఇక్కడ ఏ విధంగా చూడవచ్చు?
గగన
అంటే అధికారులు ఎవరు హాజరు కాలేదు, అసలు అక్కడ ఏం జరుగుతుంది?
గగన ఇప్పటికే ఈ నియోజకవర్గంలో అయితే ఈ అంశం అయితే మాత్రం తారాస్థాయికి చేరిపోయిందని చెప్పాలి. తెలుగు తమ్ముళ్ళు రెండుగా చీలిపోయారనే చెప్పాలి. ఒకటి కొలికపూడి వర్గం, రెండు ఎంపీ కేశినేని చిన్ని వర్గంగా ప్రస్తుతం అయితే మాత్రం విడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఒకరి మీద ఒకరు సంభాషణలు చేసుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రజా దర్బార్కి సంబంధించి కూడా ఒక పోస్టర్ అయితే మాత్రం మొన్న రిలీజ్ చేశారు, మొన్న సాయంకాలం. ఆ రిలీజ్ చేసిన పోస్టర్లో కూడా కేశినేని చిన్నిని అయితే మాత్రం దానిలో పెట్టకుండా ఎమ్మెల్యే వర్గీయులు అయితే మాత్రం ఆ పోస్టర్ని విడుదల చేయడం జరిగింది. ఇది పెనుదుమారమే సృష్టించిందని చెప్పాలి. అయితే వెంటనే ఒక గంట సమయంలోనే దాన్ని మార్చి మళ్ళీ దానిలో కేశినేని చిన్ని ఫోటోని యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా అప్పుడు ఏదైతే జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూ మొత్తం అయితే మాత్రం ఎంపీ ఆఫీస్ కూడా చేరిందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఒకరి మీద ఒకరు కామెంట్లు చేసుకోవటం కావచ్చు, బురద జల్లే ప్రయత్నం కావచ్చు, అంతా కూడా అక్కడ నియోజకవర్గంలో అదేవిధంగా ఇటు ఎంపీ కేశినేనికి సంబంధించిన వర్గీయుల్లో కూడా రాచుకున్న పరిస్థితి ఉంది. మరి దీనికి ఎప్పుడు చెక్కు పెడతారనేది సీఎం చంద్రబాబు చేతిలో ఉందని చెప్పాలి. ఆయన నేరుగా మాట్లాడితే కానీ వీళ్ళ మధ్య సయోధ్య కుదరదని ప్రస్తుతం అయితే మాత్రం పలు వర్గాలు అయితే చెప్తున్నాయి, పార్టీ వర్గాలు.
కుమార్, అసలు ఇంత సడన్ గా కొలికపూడి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం వెనుక ప్రధాన కారణాలు ఏవి మనం చూడవచ్చు? అలానే ఎంతమంది ప్రజలు ఇప్పుడు అక్కడ హాజరయ్యారు?
గగన, ఇప్పటికే నియోజకవర్గం ఒక్క తిరువూరు నియోజకవర్గమే కాదు, మైలవరం నియోజకవర్గంలో కూడా ఈరోజు ప్రజా దర్బార్ జరుగుతుంది. ఏదైతే వసంత కృష్ణప్రసాద్ కూడా అక్కడ ప్రజా దర్బార్లో ప్రజల నుంచి వినతులు తీసుకుంటూ ఆయా శాఖలకు సంబంధించి రిఫర్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ కోణంలోనే వాళ్ళ ఇటు తిరువూరులో కూడా చేయడం జరిగింది. అంటే ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి వాళ్ళ ప్రజా దర్బార్ అనేది పలు నియోజకవర్గాల్లో అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేలు అక్కడ ప్రజ ప్రజల నుంచి వినతులు అయితే మాత్రం తీసుకున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తిరువూరు సంబంధించి ఎమ్మెల్యే కొలికపూడికి అయితే మాత్రం అధికారులు సహాయ నిరాకరణ చేసినట్టుగా అయితే మాత్రం తెలుస్తోంది. ఇప్పటికీ అక్కడికి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున అయితే మాత్రం అంటే ఒక ఏడు వందలు ఎనిమిది వందల మంది ప్రజలైతే అక్కడికి హాజరయ్యారు. హాజరయ్యి వివిధ గ్రామాల నుంచి వాళ్ళకి సంబంధించిన వినతులను తీసుకొచ్చారు. కొంతమంది పింఛన్లకు సంబంధించి కావచ్చు, కొంతమంది రైతులకు సంబంధించిన రైతాంగం సంబంధించిన సంబంధించిన సమస్యలు కావచ్చు, వీటన్నిటిని కూడా నివేదించేందుకైతే అక్కడికి వచ్చిన పరిస్థితి ఉంది.
అదే కోణంలో అంటే అధికారులు మెయిన్ ఉండాల్సిన వాళ్ళు ఎవరంటే అధికారులు. అధికారులు లేకపోవడంతో అయితే మాత్రం సర్వత్రా అయితే మాత్రం ఇది చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి గగన.
Right, thank you for the update Kumar.